హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. డే రొటీన్ షేర్ చేసి చాలా రోజులైంది కదా. ఇంకా ఈ మధ్య వీడియోస్ కూడా పెట్టట్లేదని ఇద్దరైతే అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్లు. మా నాన్నమ్మ కాలం చేసిన దగ్గర నుంచి కర్మాంతరానికి వాటికి వెళ్తూ, అలాగే మా మామయ్య గారికి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకొని ఒక వారం రోజులు అయితే ఊర్లోనే ఉన్నానండి. ఇంకా అటు ఇటు తిరగడం వల్ల వీడియోస్ అయితే అస్సలు తీయటం లేదనమాట. ఇంక ఇదైతే ఊరి నుంచి వచ్చిన తర్వాత జర్నీ ఎఫెక్టో ఏమో కానండి, కాళ్ళు అయితే విపరీతమైన పెయిన్స్ అన్నమాట. సరిగా నిద్ర లేక అలా ఉండడం వల్ల కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్గా ఉంది. అలాగే ఇంకా ఈ మధ్య వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత బట్టలు అయితే సరిగా ఉతకటం లేదండి, మిషన్కే వేస్తున్నాను అనమాట. ఇంకా పని తక్కువ అవ్వడం వలన ఎలానో తెలియట్లేదు, కాళ్ళు అయితే చాలా పెయిన్ వచ్చేసి, అంతకు ముందంతా కూడా ఇలా పేట సపోర్ట్ కూడా లేకుండా కాళ్ళ మీదే కూర్చొని వర్క్ అంతా చేసుకునే నేను ఇప్పుడు ఒక 10 నిమిషాలు కూడా కూర్చోలేకపోతున్నాను అనమాట. ఇంక ఇది ఇలాగే కంటిన్యూ అవుతే అసలు ఉండే కొంది నా శరీరాన్ని నేను మేనేజ్ చేసుకోలేను, నా బాడీ నా కంట్రోల్లో ఉండదు అని చెప్పేసి ఈ మధ్యకాలం అయితే బట్టలని కూడా నేనే వాష్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే గిన్నెలు కూడా పేట సాయం లేకుండా ఇలాగే కూర్చొని తోముతూ ఉన్నానండి. ఎందుకంటే మన బాడీకి ఎటువంటి ఎక్సర్సైజ్లు ఉండవు అన్నమాట. అంటే పొద్దున్న లేస్తే హడావిడిగా ఉరుకులు బేరాలతోటి ఈ పనులే సరిపోతాయి. వర్కర్లకి వంట చేయడం, క్యారేజీలు పెట్టడం, ఇంక ఇవే సరిపోతాయి అన్నమాట. ఇంకా వీళ్ళందరూ తినేసి వెళ్ళేసరికి పూజ చేసుకునే టైము. ఇంకా 11 గంటలకి మనం ఏమి ఎక్సర్సైజ్లు ఏమి యోగాలు చేస్తామండి. మన పనే మనకి ఎక్సర్సైజ్ లాగా అనుకొని నేను నా పనిని ఇలాగే చేసుకుంటానన్నమాట. మీరు అనుకోవచ్చు, అక్క మీరు ఇంతసేపు అలాగే కూర్చుంటే గిన్నెలన్నీ కడిగినంతసేపు కాళ్ళు నొప్పులు రావా అని అనిపించచ్చండి. వస్తాయి, కాకపోతే కంటిన్యూషన్గా అవి అయిపోయిన దాకా అలాగే తోమను. 10 నిమిషాలు 10 నిమిషాలు కొంచెం గ్యాప్ తీసుకొని చేసుకుంటూ ఉంటానన్నమాట. ఫస్ట్ మన బాడీ అలవాటు అవ్వాలి. 2 ఇయర్స్ బ్యాక్ అయితే అన్నీ కూడా గిన్నెలన్నీ అయిపోయిన దాకా కదలకుండా కూర్చునేదాన్నండి. అయినా కాళ్ళు నొప్పులు అలాగే ఏం అనిపించదు అనమాట. ఇంక ఇక్కడ మట్టి కుండ అయితే బూడిదతో తోముతానండి. సోప్ అయితే అస్సలు వేయను అనమాట. అంటే ఆ మట్టి పాత్రలోకి సోప్ వేయడం వల్ల అదంతా కూడా పూర్తిగా క్లీన్ అవ్వదు. ఆ సబ్బు మిగిలిపోయి మళ్ళీ మనం పప్పు చేసినప్పుడు సోప్ వాసన వచ్చింది. అందుకని చెప్పేసి బూడిదతోటే నీట్గా క్లీన్ చేసుకుంటా. పీచు కూడా కొబ్బరి తాడుతోటే క్లీన్ చేస్తానండి. స్క్రబ్బర్ అస్సలు పెట్టను. ఏదన్నా కొంచెం అడుగు పెట్టినట్టుగా ఉంటే స్టీల్ పీస్ని మాత్రమే యూజ్ చేస్తానన్నమాట.
మట్టి కుండలో పప్పు చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి గ్యాస్ ఫామ్ అవ్వడం చాలా వాటికి కంట్రోల్ అయిందండి. ఎందుకంటే కుక్కర్లో ఉడికినంత ఫాస్ట్గా ఉడకదు, ప్లస్ అంత మెత్తగా కూడా ఉడికిపోదు అనమాట. కొంచెం పల్పు మిగిలిపోవడం వల్ల మనకి అంత గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట ఏదైనా కూడా. అలాగే పోయినసారి ఒక సిస్టరు వాషింగ్ మిషన్ తీసుకున్నామంటే దాని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి అక్క, నేను మెసేజ్ రూపంలో క్లారిఫై చేస్తాను అని అన్నారు. అంటే వాటి గురించి డౌట్స్ అయితే ఏం లేవండి, పక్కనే ఫ్రెండ్ ఉన్నారు, అన్నీ సెట్ చేశారనమాట. నేను only water level plus on button నొక్కుంటే use అవుతుంది. కాకపోతే ఎందుకో ఆ వాషింగ్ మెషిన్లో తెల్ల బట్టలు వేస్తే, అంటే వైట్ షర్ట్లు, టవల్స్ అలాంటివి ఏమన్నా వేసానంటే అదొక బ్లాక్ కలర్లో అయిపోతూ ఉంది. మనం చేతితో ఉతికినంత నాణ్యంగా అయితే ఉండట్లేదండి. నాకైతే అసలు నచ్చట్లేదు. కాకపోతే కొన్ని హెల్త్ ఇష్యూస్ వలన అప్పుడప్పుడు యూజ్ చేస్తానన్నమాట. ఇంకా బెడ్షీట్లు అలాంటివి అయితే అస్సలు వేయనండి. ఎందుకంటే చుట్టూరు దుమ్ము దుమారం, అందులో కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటాను కదా, ఆ పొయ్యి దగ్గర బూడిద అలాంటిదంతా అంటుకొని డస్ట్ ఎక్కువ వచ్చింది అనమాట. ఆ రేకులలో నుంచి కూడా గాలి దుమారం విపరీతంగా పడిద్ది. ఇంకా చిన్న పిల్లలు ఉన్న దానికంటే కూడా ఎక్కువగా మాసిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని వాష్ చేసుకుంటా. నేను ఉతకగలిగినవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ నేను క్లీన్ చేస్తాను. పెద్దది ఒకటి రెండు ఏమన్నా ఉంటే ఇంకా మా అల్లుడిని హెల్ప్ అడుగుతాను. పాపం తను కూడా హెల్ప్ చేస్తారండి. అంటే నీళ్ళల్లో జాడిచి పక్కన పెట్టేస్తాను అనమాట, నేను ఆరబెట్టేసుకుంటాను. ఇంక ఇవైతే పనస గింజల షార్ట్ వీడియో ఒకటి మీకు అప్లోడ్ చేశాను కదా. ఇవైతే అంటే వేయించిన వెంటనే మనకి నానబెట్టిన బాదం పప్పు ఎలాగైతే ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా మంచిది. అందులో సీజనల్ ఫ్రూట్ నుంచి వచ్చాయి కదా సీడ్స్, ప్రతి ఒక్కటి కూడా యూజ్ అయిద్ది అనమాట. పనస గింజలైనా పనస తొనలు అన్నీ కూడా బాగా చేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ ఒకసారి కర్రీ చేసి షేర్ చేశాను కదా మీతోటి. ఇంకా అందుకని చెప్పేసి ఇలా వేయించుకొని ట్రై చేద్దాము ఒకసారి ఎలా ఉంటాయో టేస్ట్ అని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆ పైన ఆ గట్టి లేయర్ ఏదైతే ఉందో అది తీసేసుకొని తినాలి. అంటే వేడి మీద అయితే బాగున్నాయి, కానీ నెక్స్ట్ డేకి కొంచెం నానబెట్టిన బ్యాళ్ళని కనుక నలిపితే పొడి పొడిగా అవుతాయి కదా, అలాగైతే అవుతూ ఉన్నాయి అన్నమాట. అంటే ఎక్కువ సీడ్స్ ఉన్నా కానీ కొంచెం కొంచెంగా మనం వేయించుకుంటూ యూజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇంకా చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇలాగైతే ట్రై చేశాను అనమాట. సీజనల్ ఫ్రూట్స్ అనేది ప్రతి ఒక్కటి యూజ్ చేసుకోవాలి. అలాగే ఊరెళ్ళి వచ్చానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి వస్తూ వస్తూ పాలనైతే తెచ్చానండి, జున్ను పాలని. ఇంకా అక్క వాళ్ళ గేదె ఈనిందనమాట. అవి 2 రోజులు పాలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంది, 3 రోజులు ఉంచిన తర్వాత తీసుకొచ్చాను అనమాట. ఇంకా వీడియో అయితే చివరి వాటికి చూడండి, పాల పరిస్థితి ఏమైందో మీకే అర్థమైద్ది అనమాట.
నేను కొన్ని వీడియోస్లలో చూసానండి, నార్మల్ పాలే డీప్ ఫ్రిడ్జ్లో గడ్డలు కట్టించి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, పాడవు అని చెప్పారు. కానీ మనం న్యాచురల్గా గేదె నుంచి తీసిన పాలు ఉదయం పాలు సాయంత్రానికి అంటే 5 గంటల తర్వాతే కాగబెట్టకుండా పచ్చి పాలు అలాగే ఉంచామంటే విరిగిపోతూ ఉంటాయి. ఇంకా రాత్రి పాలు ఉదయానికి కూడా అలాగే విరిగిపోతాయండి. కానీ అన్ని రోజులు ఎలా నిల్వ ఉంటే నాకు అసలు అర్థం కాలేదు. నేనైతే జున్ను బాగా తిందామని చెప్పి మంచి ఇంట్రెస్టెడ్గా ఇంకా అన్నీ వేస్ట్ చేసేస్తా ఉన్నాను అనమాట. కొంచెం మిరియాలు యాలకులు కచ్చపచ్చగా దంచి బెల్లంలో కరిగించిన పాలని వడకట్టాను అనమాట. ఇత్తడి గిన్నెలో చేస్తూ ఉన్నాను. ఇత్తడి గిన్నెలో అయితే మంచి రుచిగా వచ్చిద్ది, ఇంకా బాగుంటుంది అని చెప్పి. అంటే బెల్లంలో కొంచెం దుమ్ము అట్లా రాళ్ళు ఏదన్నా చిన్న ఇసుక లాంటిది ఉంటుంది కదా, అందుకని వడకట్టుకొని ఇవన్నీ వేసాను. పొయ్యి మీద ఇనప బాండి పెట్టి నీళ్ళు కూడా వేడవుతూ ఉన్నాయి అనమాట. అంటే పిల్లలు భోజనానికి వచ్చేసరికి చేస్తే అందరు తలా కొంచెం తింటారు, బాగుంటుంది అని చెప్పేసి. కానీ ఎంతసేపటికి జున్ను గట్టిగా అవ్వనే లేదండి. నీళ్లు తెర్లుతూ ఉన్నాయి. ఫుల్గా ఉన్న నీళ్ళు కాస్త సగానికే వచ్చేసినాయి. అయినా కానీ జున్ను అయితే గట్టిగా అవ్వట్లేదు. ఏంటా రీజన్ అని చూస్తే జున్ను పాలు విరిగిపోయాయి అన్నమాట. ఇంకా అలాగని బాధపడాల్సిన పని లేదులే అని చెప్పేసి నేనేం చేశానంటే ఆ కడాయిలో నీళ్ళు తీసేసి ఆ పాలని ఆ కడాయిలో పోసి, ఇంకా అది పాలకోవ కావచ్చు, జున్ను పాలకోవ కావచ్చు, ఇంకా మనం ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో అనమాట. ఇంతకైతే పాలు వేస్ట్ అవ్వలేదు. 3 లీటర్ల పాలండి, 1 కేజీ బెల్లం వేసాను అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. కానీ మీలో ఎవరైనా సరే జున్ను పాలని ఇలా 2-3 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినవి యూజ్ చేసామంటే ఫస్ట్ కొంచెం ఒక చిన్న గిన్నెలో పాలని వేడి చేసి చూస్తే అవి జున్ను గడ్డలాగా అవుతున్నాయా లేదా ఇలా విరిగిపోయాయా అని అర్థమైద్దండి. చెక్ చేసుకొని అయితే పన్నీర్ చేసుకోవచ్చు, లేదంటే ఈ మిరియాలు యాలకులు వేయకుండా ఇలా స్వీట్ అయినా చేసుకోవచ్చు అన్నమాట. నేను చేసిన స్వీట్ టేస్ట్ అయితే బాగానే ఉంది. కాకపోతే మిరియాలు వేయడం వల్ల కొంచెం ఘాటుగా అనిపిస్తుంది అనమాట. అట్లా పాలకోవలాగా లేదు, ఇలా హాట్ లాగా లేదు. ఇంకా అదొక రకమైన స్వీట్ అయితే అయింది. పిల్లలకైతే నచ్చిందండి. ఇంకా 10 మంది మీద తలా 2 పీసులే కదా, వేస్ట్ అయితే అవ్వలేదన్నమాట. పన్నీర్ చేద్దామంటే అందులో ముందే బెల్లం కలిపి పెట్టాను కదా, అందువల్ల అది పాలకోవ అయితే అయిపోయింది. జున్ను పాలతో పాలకోవ అనమాట. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అందులో ఈ స్వీట్ గురించి మీ ఒపీనియన్ ఏంటో అది కూడా షేర్ చేసుకోండి. అంటే జున్ను పాలు నిల్వ ఉంటాయి కదా, పిల్లలకి చాలా ఇష్టమని ఇంకా అక్క పాపం చెప్పింది, నిల్వ ఉంటే ఉండవోనమ్మా అని. 3 రోజులు ఫ్రిడ్జ్లో ప్లస్ ఒక డే మొత్తం జర్నీలో ఉంది కదా, అందువల్ల ఏమో అయినా కూడా స్వీట్ పర్లేదండి, బాగొచ్చింది. జున్ను విరిగిన పాలతో జున్ను పాలకోవా ఎలా ఉందో, అలాగే ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. Thank you for the watching. Bye bye.